ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. నేను చేయుచున్నాను, నేను దుఃఖించుచున్నాను ఇత్యాది వాక్యములను పలుకుచున్నారు ప్రతి ఒక్కరూ. కానీ వారు యథార్థమును చూచువారు కాదు. నేత్రములు కలిగియున్నను వారు సత్యమును గాంచజాలని వారు. కావున ఇట్టి జ్ఞాననేత్రమును సంపాదించుకొనవలెను. లేకున్నా వారు భగవద్దృష్టి యందు నేత్ర విహీనులే ఎగుదురు. వారు అంధకారమునందు అవిద్యయందు జీవించువారే ఎగుదురు. అంటే సర్వవ్యాపకమైన తత్వము సర్వసమానంగా ఉన్నప్పుడు తనతో కూడా కలుపుకొని సర్వము సమానంగా సమస్థితిగా ఉన్న యొక్క స్వరూపము భగవంతుని యొక్క స్వరూపము. మరి సర్వసమానంగా ఏకరూపకంగా ఉండ స్వరూపం భగవంతుని స్వరూపమైతే, మరి నేనే చేయుచున్నాను, నేను బాధపడుతున్నాను, నేను సంతోషించుచున్నాను, నా ప్రత్యేకత వల్లే ఇది సాధ్యమైంది, నేను సాధించాను, నేను ఈ విధంగా కొన్ని పనులు ప్రత్యేకంగా చేశాను అని ఈ లోక వ్యవహారములో మనం చేసేయన్నీ కూడా వాస్తవము కాదు భగవంతుని దృష్టిలో. అవి అవాస్తవాలే. ఎందుకంటే నేననే ప్రత్యేకత అసలు ఏ కోశానా కూడా లేదు. మరి లేని ప్రత్యేకతని నేనేను కల్పించుకునే యొక్క భావనలో ఆలోచనలో ఇవన్నీ కూడా నిజం కాదని మనకి ఇక్కడ భగవానుడు తెలియజేస్తున్నాడు. మరి నిజం కాదు అంటే అటువంటి దృష్టి, అటువంటి దృష్టి మనం నేత్రాలతోటి, ఈ శరీరానికి సంబంధించిన నేత్రాలతోటి చూసి చేసే అన్నీ కూడా అది నిజమైన దృష్టి కాదు, నిజమైన నేత్రములు కాదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. అయితే నిజమైన నేత్రాలు ఏంటి అంటే అవి భగవానుని యొక్క సహజ స్వరూపము, సామాన్య స్వరూపము, సర్వసమానంగా సర్వవ్యాపకంగా రెండవది అంటూ లేనిదిగా ఉండే యొక్క విధానం ఏదైతే ఉన్నదో అటువంటి దృష్టి కలిగిన ఏ మానవుడైతే ఉన్నాడో ఆ దృష్టే వాస్తవంగా నేత్రములు కలిగి ఉన్నవారు అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. అటువంటి దృష్టి లేనప్పుడు ఈ ప్రత్యేకంగా నేననే ప్రత్యేకతతోటి చూసే ఏ దృష్టి అయితే ఉన్నదో, ఏ నేత్రాలైతే ఉన్నాయో అవి అటువంటి వారు నేత్ర విహీనులే అని భగవానుడు తెలియజేస్తున్నారు. వాళ్ళు అంధకారమునందే జీవించుతున్నారు కానీ వాస్తవకంగా భగవంతుని దృష్టి యందు జ్ఞాననేత్రమునందు సంపాదించకుండా జ్ఞాననేత్రముతోటి సర్వసమానంగా ఉండే స్థితిని చూసేవారు కాదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. జీవుడు బ్రహ్మమును ఎప్పుడు పొందగలడో తెలియజేయుచున్నారు. యదాభూత పృథగ్భావమేకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. ఎప్పుడు వేరువేరుగానున్న ఈ భూత ప్రపంచమంతను ఒక్కదాని యందు పరమాత్మయందు ఉన్నదానిగను మరియు దాని నుండి ఏ విస్తరించుచున్న దానిగను వీక్షించును, అప్పుడు మనుజుడు బ్రహ్మమును పొందుచున్నాడు లేక బ్రహ్మముగనే అగుచున్నాడు. అనేక ప్రాణికోట్లతో కూడి వేరువేరుగా కనిపించు ఈ జగత్తు వాస్తవముగా ఒకే స్వరూపమై ఉన్నది. ఒకే పరమాత్మయందది వేరువేరుగా కల్పింపబడినది. కావున ఈ వేరువేరు రూపములు సత్యములు కావు. అవి దేనియందు కల్పింపబడినవో అట్టి ఆత్మయే సత్యమైనది. ఈ రహస్యము నెపుడెరుగునో అప్పుడు మనుజుడు బ్రహ్మమునే పొందుచున్నాడు లేక బ్రహ్మముగానే అగుచున్నాడు.
ఒకే పరమాత్మ ఎందది వేరువేరుగా కల్పింపబడినది. కాబట్టి ఈ ప్రపంచములో మనం చూసే ప్రతి ఒక్కటి కూడా వేరువేరుగా అనంత రూపకాలుగా అనంతమయంగా మనకే గోచరించటం జరుగుతూ ఉన్నదన్నమాట. ఈ అనంతంగా అనేకత్వంగా కనపడే యొక్క ఈ వేరువేరు దృష్టి, వేరువేరు చూపు వాస్తవము కాదు, అవి సత్యములు కాదు. ఎందుకు అంటే ఈ వేరువేరుగా కనిపించే ప్రతి ఒక్కటి కూడా ఒక వస్తువుని మనం చూసినప్పుడు ఆ వస్తువు యొక్క వివరణ మనం చూసి దాన్ని వివరించి విచారించి తర్వాత మళ్ళీ వెంటనే రెండవ వస్తువు మీదకి వెళుతూ ఉంటాం. అయితే రెండవ వస్తువు చూసినప్పుడు ఈ మొదటి వస్తువు అనేది మనకు కానరాదు. మొదటి వస్తువు యొక్క వివరణే మళ్ళీ కనుమరుగైపోతూ ఉంటుంది. మళ్ళీ రెండవ వస్తువు యందు వివరణ ఏదైతే ఉందో దాన్ని మనం గుర్తించటం, దానికి సంబంధించిన విచారణ చేయడం జరుగుతూ ఉన్నది. అయితే ఈ వస్తువుకి ముందు ఉన్న స్వరూపమే ఆత్మస్వరూపం. ఈ వస్తువు మనం చూడకతలకే ఉన్న స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ ఆత్మస్వరూపము. అదేవిధంగా ఇక రెండవ వస్తువు యొక్క విధానం కూడా ఈ మొదటి వస్తువుకి ముందు ఏ విధంగా ఉన్నదో అదేవిధంగా ఈ రెండవ వస్తువు చూడకతలకే మనకు ఆ వస్తువు ఉన్నదో లేదో కూడా మనకు తెలియదు. మరి ఆ వస్తువుని చూడాలి, ఆ వస్తువుని గుర్తెరగాలి అంటే ఆత్మ యొక్క సత్తాతోటే ఆ వస్తువు మనం గుర్తెరగటం జరుగుతూ ఉన్నది. అందువల్ల ఇక్కడ ఈ మొదటి వస్తువును చూసినప్పుడు కూడా ఈ ఆత్మ యొక్క సత్తాతోటే జరిగింది. ఈ మళ్ళీ ఎక్కడికి పోయింది అది? రెండవ వస్తువు కాడకు పోయినప్పుడు ఇది కనుమరుగైపోయింది కదా, ఇది గోచరించకుండా ఉంది కదా. ఈ ఎక్కడి నుంచి అయితే ఆత్మసత్తా నుంచి ఈ వస్తువుని గుర్తెరిగామో మళ్ళీ అది కనుమరుగయ్యేటప్పటికి ఆత్మలోనే విలీనమైపోతూ ఉన్నది. అదేవిధంగా రెండవ వస్తువు కూడా మరి ఎక్కడి నుంచి ఆత్మ యొక్క సత్తాతోటి దాన్ని గుర్తెరిగినప్పుడు మళ్ళీ మూడో వస్తువుకి మూడో యొక్క స్వరూపాన్ని మనం చూసేటప్పుడు ఈ రెండో వస్తువు కూడా ఏ విధంగా కనుమరుగయింది అంటే ఎక్కడి నుంచి అయితే ఈ వస్తువును గుర్తెరిగామో మళ్ళీ అక్కడికే మళ్ళీ అది విలీనమైపోతూ ఉన్నది. ఇక మిగిలిందేమిటి? ఇక్కడ శేషించి మిగిలిన యొక్క స్వరూపం ఏంటిది? ఇక పరమాత్మ వస్తువు తప్ప ఈ రెండు కల్పింపబడ్డాయి.
ఈ 1 2 3 అనే అనేక రకాలు ఏవైతే ఉన్నాయో, ఇక ఈ మూడే కాదు, ఈ అనేక రకాలుగా కనిపించే ఈ ప్రపంచం మొత్తం కూడా లక్షల కోట్ల రూపకాలతోటి చూసే మనం ఈ దృశ్యం మొత్తం కూడా అదేవిధంగా ఈ పరమాత్మ యొక్క స్థానం నుంచి, ఈ నిరాకార పరబ్రహ్మం యొక్క స్థానం నుంచి, ఈ సామాన్య సత్తారూపం యొక్క స్థానం నుంచే కల్పింపబడుతుంది, అంటే గుర్తించబడటం జరుగుతూ ఉన్నది. మళ్ళీ ఆ గుర్తు అనేది మళ్ళీ ఆ పరమాత్మలోనే విలీనమైపోతూ ఉన్నది. ఇక్కడ ఏది మిగిలి ఉన్నది అంటే పరమాత్మ స్థితి అనేది ఎప్పుడూ ఒకే రకంగా మిగిలి ఉన్నది అన్నమాట. ఇక్కడ కల్పింపబడ్డ ఏదైతే ఈ దృశ్యమానమైన అనేకత్వం ఏదైతే ఉన్నదో ఇది అనేది నామరూపకాలతో కూడుకుని అనేకత్వం అనేది లేకుండా అక్కడికక్కడే కల్పింపబడుతుంది, గుర్తించుతూ ఉన్నాము. మళ్ళా గుర్తనేది పరమాత్మలో విలీనమైపోతూ ఉన్నది. కాబట్టి అందువల్లే ఇక్కడ భగవానుడు మనకు తెలియజేస్తున్నారు, ఈ అనేకత్వం మొత్తం కూడా ఏకరూపకమైన యొక్క పరమాత్మ స్థితిలో నుంచే ఈ తయారవుతూ ఉన్నాయి, గుర్తించటం జరుగుతూ ఉన్నది, మళ్ళీ ఆ పరమాత్మలోనే విలీనమైపోతూ ఉన్నాయి. అందువల్ల ఈ మనుజుడు ఈ రహస్యాన్ని ఎప్పుడైతే తెలుసుకోగలుగుతాడో, అంటే అనుభవపూర్వకంగా ఈ రహస్యాన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతున్నారో వాళ్ళు బ్రహ్మమునే పొందుతున్నాడు, లేక బ్రహ్మముగానే అగుతున్నాడు అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. మరి ఎవరు ఇక్కడ ఈ జీవుడు బ్రహ్మాన్ని ఏ విధంగా పొందుతాడు, ఏ విధంగా బ్రహ్మస్వరూపంగా మారిపోతాడు అన్న విషయాన్ని భగవానుడు ఇక్కడ మనకు తేటతెల్లంగా తెలియజేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యొక్క మార్గంలో ప్రయాణం చేసే ఎవరమైనా సరే ఏ అనేకత్వంతో కూడుకున్న ఈ భూ ప్రపంచంలో జరిగే అనేక చిత్ర విచిత్రతలతో కూడుకున్న ఈ విధానం మొత్తం కూడా వాస్తవికంగా బ్రహ్మస్వరూపంలో నుంచే గుర్తించడం జరుగుతూ ఉంది. ఆ బ్రహ్మంలోనే లయమైపోవటం జరుగుతూ ఉన్నది. కాబట్టి మనం ఎందుకు మరి ఆ స్థితిని మనకు ఆంచలేకపోతున్నాం, ఎందుకు భగవంతుని యొక్క స్వరూపాన్ని పొందలేకపోతున్నాం, భగవంతుని యొక్క స్వరూపంగా మారలేకపోతున్నాం? దీనికి కారణం ఏంటిది అంటే ఈ నేను అనే అహంకారం ఏదైతే ఉన్నదో అదే మనల్ని ఆ భిన్నంగా అనేకంగా తయారు చేసి ఈ ప్రపంచాన్ని మొత్తం కూడా నిజము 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 అని మనకు చూపెట్టడం ఏదైతే ఉందో అది ఎవరైతే భక్తితోటి, భగవంతుని యొక్క భక్తితోటి ఇది నిజము కాదు, ఇది అబద్ధము, ఈ శరీరం అనేది ఒక రోజుండి ఒక రోజు లేకుండా పోయేది అని బాగుగా శరీరాన్ని విచారణ చేసుకొని ఇది భగవంతుని యొక్క ఆధారంతో ఇది తయారయ్యి మళ్ళీ భగవంతునిలోనే విలీనమైపోతూ ఉన్నదని దృఢపరుచుకొని వాస్తవమైన సర్వసమానంగా ఉండే ఏ సామాన్య రూపకంగా ఉండే యొక్క భగవంతుని యొక్క స్వరూపంలో విలీనమైపోవటమే ఇక్కడ మోక్షము. అటువంటి మోక్షాన్ని పొందటమే ఈ మానవుడి యొక్క కర్తవ్యము. మానవుడు అని మానవ శరీరాన్ని ధరించిన ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసింది, పొందాల్సింది, సాధించాల్సింది ఏదైనా ఉన్నది అంటే అది వాస్తవమైన పరమాత్మ స్థితిని చేరటమే, పరమాత్మ స్థితిగా మారిపోవటమే తప్ప ఇక రెండవది ఏది ఉన్నప్పటికీ కూడా అది ఒక్కటి కూడా నిలబడేది కాదు, అది శాశ్వతమైనది కానే కాదు. ఎందుకంటే రెండవది కల్పింపబడిందంటే అది మళ్ళీ ఒక పూటకే లేకుండా మళ్ళీ మటుమాయమైపోతూ ఉంటుంది. మనం దాన్ని కల్పింపబడిందానే నిజము అనుకుంటూ ఉన్నాము, కానీ వాస్తవికంగా కల్పింపబడకుండా ఎప్పుడూ సర్వసామాన్యంగా సహజంగా ఉండే స్థితి ఏ రూపకమైతే ఉన్నదో ఆ రూపకము నిజమనుకోవటం లేదు, ఆ రూపకం కాడ మనం నిలబడటం లేదు. ఆ నిలబడకుండా ఉండే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ ప్రపంచం. అక్కడ నిలబడలేకపోవటమే ఇక్కడ ప్రపంచం నిజం అనుకొని మనం భ్రమపడి ప్రపంచం అమ్మట పరిగెత్తటం అన్నమాట. కాబట్టి విఘ్నులకు వారు బాగుగా విచారణ చేసి ఏదైతే శాశ్వతమైన వస్తువే ఉన్నదో ఆ శాశ్వతమైన వస్తువే మనం కానీ ఈ అశాశ్వతమైన వస్తువు అనేది, అశాశ్వతమైన ఈ జగత్ అనేది ఏది కూడా నిజం కాదని బాగుగా మన ఆచరణ ద్వారా ఎప్పటికప్పుడే కనిపించి ఎప్పటికప్పుడే సృష్టి అయ్యి ఎప్పటికప్పుడే లేకుండా పోయే జీవితం అసత్యం. కాబట్టి ఇది అసత్యం. కాబట్టి ఈ అసత్యాన్ని అసత్యంగా కనీసం నిర్ధారణ చేసుకొని సత్యం కాడ నిలబడితే వాస్తవమైన ఈ మానవ జన్మ యొక్క సార్థకత అనేది తప్పనిసరిగా మనకు చేకూరుతూ ఉంటుంది. భగవానుడు అనేక రకాలుగా అనేక కోణాలుగా ఇందుట్లో ఈ భగవద్గీతలో సాధనలు కానీ నడిచే నడవడికి కానీ అనేక కోణాల్లో మనకు తెలియజేసిన యొక్క సారాంశము ఈ జీవుడు బ్రహ్మాన్ని పొందటమేను. అది ఒకే పదాన్ని 10 రకాలుగా ఒకే పదాన్ని ఒకే ఎన్నిసార్లు చెప్పుకున్నప్పటికీ కూడా అది మనం విని ఇదే కదా నిన్న చెప్పింది, లేకపోతే మొన్న చెప్పింది కూడా ఇదే కదా అని అనిపించినప్పటికీ కూడా, కానీ వాస్తవమైన బ్రహ్మస్థితిని మనం పొందనంతసేపు, పొందకుండా ఉన్నంతసేపు ఈ తత్వాన్ని, ఈ తత్వబోధని తప్పనిసరిగా వినాల్సిందే, విని విచారించాల్సిందే. విచారించి తద్రూపకంగా మారినంతసేపు కూడా ఈ ప్రబోధం అనేది, ఈ ప్రవచనం అనేది తప్పనిసరిగా అవసరము అని మనకి ఈ భగవద్గీత ద్వారా తెలియజేయడం జరిగింది. ఇక్కడ రూపాంతరంగా మారిపోవటమే వాస్తవమైన తత్వదర్శనం అవుతుంది. కానీ విని ఇది ఇంతేలే ఎన్నిసార్లు చెప్పుకున్నా అని అనుకోని వదిలేసేది మటుకి కానే కాదు. ఎందుకు అంటే వదిలేశాము అంటే ఉండేది ప్రపంచమే. ప్రపంచమంటే అనేకత్వంతో కూడుకున్నదక్క లక్షణమే. ఈ అనేకత్వంతో కూడుకొని ఈ శరీరాన్ని వదిలే బదులు అవి అనేకం మొత్తం కూడా ఏకరూపకంగా ఉన్న స్థితిని పొంది ఆ ఏకరూపకంగా ఉండి శరీరాన్ని వదలటం అనేది ఎంతో గొప్ప యొక్క విధానము అని మనకి ఇక్కడ భగవాను తెలియజేస్తున్నారు. అంతకంటే తెలుసుకోవలసింది ఈ భూ ప్రపంచం మీద రెండవది లేనే లేదు. అంతకంటే పొందాల్సింది ఈ భూ ప్రపంచం మీద రెండో వస్తువు లేనే లేదు. ఎందుకంటే అంతకంటే గొప్పది ఇక ఆ స్వరూపంతో అన్నీ తయారవుతూ ఉన్నాయి, ఆ స్వరూపంలోనే విలీనమైపోతూ ఉన్నాయి. ఆ స్వరూపమే శాశ్వతమైన పరమాత్మ వస్తువు. కాబట్టి అంతకంటే మిగిలైంది ఇక రెండవది ఉండనే ఉండదు. ఇక ఏది ఉన్నప్పటికి కూడా కాలంలో కలిసిపోయేను, కాలంలో తయారవుతూ ఉంటాయి. ఈ కాలగర్భంలోనే ప్రతి ఒక్కటి కూడా కలిసిపోతూ ఉంటాయి. ఏదైనా సరే ఇక్కడ రెండవది కనపడింది, రెండవది గోచరించిందంటే అది కాలానికి లోబడే ఉంటుంది కానీ కాలాన్ని దాటి ఉండదు. అయితే పరమాత్మ స్థితిలో కాలాతీతుడు అంటే కాలం కూడా తన యొక్క కుక్షి అందే ఉంటుందన్నమాట. అంటే కాలం కూడా తన దగ్గర నుంచే తయారయ్యి ఆ కాలం కూడా తనలోనే విలీనమైపోయి ఉండేదన్నమాట. అటువంటి స్వరూపము పరమాత్మ యొక్క స్వరూపము అంటే. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అటువంటి స్థితిని, కాలానికి కూడా మించిన యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్వరూపాన్ని పొందటమే ఇక్కడ పరమలక్ష్యము. కానీ ఈ వాస్తవమైన ఈ ప్రపంచానికి సంబంధించిన మనం నిర్ణయించుకున్న గొప్పలు ఏ అయితే ఉండయో, మనతోటి ఏర్పాటు చేసుకున్న ఏ సంపదలైతే ఉన్నాయో, మనతోటి ఏర్పాటు చేసుకున్న ఏ పదవులు అయితే ఉన్నాయో, వీటి కోసం పాకులాడకుండా ఈ శాశ్వతము ఇయే గొప్పయ్యని మన జీవిత కాలం మొత్తం కూడా వృధా చేసుకోకుండా వాస్తవమైన ఎప్పుడూ కూడా ఒకే స్థితిగా జనన మరణ స్థితికి అతీతంగా ఉండే పరమాత్మ స్థితిని పొందటమే మానవుడి యొక్క కర్తవ్యము అని పెద్దలు చెప్పిన విధానాన్ని మనం బాగుగా విచారణ చేసి, ఆ పెద్దలే కాదు శాస్త్రాలు ఏవైతే ఉండయో, ఉపనిషత్తులు ఏదైతే ఉండయో, వేదాలు ఏవైతే ఉండయో, చతుర్విధ వేదాలు ఏవైతే ఉండయో, ఈ భగవద్గీత భాగవత ఈ అన్నింటిలో కూడా యొక్క సారాంశము భగవంతుని యొక్క స్వరూపము ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండే స్వరూపమేను. ఆ స్వరూపమే నువ్వు. ఆ స్వరూపంలో నుంచి గుర్తెరిగే యొక్క గుర్తుని నువ్వు నిజమనుకోని నువ్వు ఈ భూప్రపంచం మీద అనేకత్వంతో కొట్టుమిట్టులాడుతూ ఉన్నావు అని మనకు తెలియజేయటం జరిగినాయి అన్నమాట. కాబట్టి అన్నింటి యొక్క సారాంశము జీవుడు ఈ బ్రహ్మాన్ని పొందటమే, అంటే పరమాత్మగా మారిపోవటమే ఇక్కడ వాస్తవమైన బాగా ప్రబోధము. ఓం తత్సత్.